హలో అందరికీ, welcome back to our channel. ఇక సండే అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా nonveg రెసిపీస్ చేసుకుంటారు కదా. ఈరోజు అయితే నేను chicken liver fry అయితే చేశాను. ఇక chicken liver fry కోసం అంటే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ లివర్ అయితే తీసుకున్నాను. దానిని సింపుల్గా ఇలా ఫ్రై అయితే చేసేసాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకొని గోళంలో బాగా వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలన్నీ వేసేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. అందులోకి నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఇలా ఈ రెండు బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇందులోకి అప్పుడే మనం తయారు చేసి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి, కానీ అవి కాస్త ఫ్రెష్ దానికి దానికైతే కాస్త డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇలా కొంచెం ఆనియన్స్ అన్నీ కూడా రెడ్డిష్గా అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. వీలైనంత వరకు ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవడం మంచిది, లేదంటే ఘాటు వాసన వస్తుందన్నమాట. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు సిమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా అర టేబుల్ టీ స్పూన్ పసుపు, ఉప్పు వేసుకోవాలి. కారం ఇప్పుడే వేసుకుంటే ఘాటు వచ్చేస్తుంది కాబట్టి కారం నేను తర్వాత వేసుకుంటున్నాను. ఇక చికెన్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. chicken liver fry అయితే ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please subscribe to my channel and ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, అంత ఆనియన్స్ అన్నీ కూడా బాగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ అంతా కూడా యాడ్ చేసేస్తున్నాం అనమాట. ఈ లివర్ అంతా కూడా బాగా కలియబెట్టుకోవాలి. ఇలా ఈ ముక్కలకంతటి కూడా ఆనియన్స్ అన్నీ బాగా పట్టిన తర్వాత అవి మొత్తం వైట్ కలర్లోకి చేంజ్ అవుతుందన్నమాట లివర్. అప్పుడు కాస్త కారం వేసుకుంటే ఘాటు వాసన రాదు, కారం కూడా చాలా మంచిగా పడుతుంది ముక్కలకి. చూసారా, అలా వైట్ కలర్లో అయిన తర్వాత మనం కారం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లివర్ చికెన్ ఇలాంటివన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఈజీ మెథడ్ అనమాట. ఇలా చేసుకున్నా కానీ చాలా మంచిగా టేస్ట్ ఉంటుంది. రైస్లోకైనా బాగుంటుంది అండ్ చపాతీ ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది liver fry. ఇక బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి liver fry తినడం చాలా మంచిది. చూడండి, నేను అప్పుడు వేసిన ఆయిలే అదంతా మొత్తం ఆయిల్ అంతా కూడా బయటకి ఎక్సెస్ అవుతుందన్నమాట. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది అంటే అప్పుడు మనకి అది బాగా ఫ్రై అయి ఉంటుందని అర్థం. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎలాంటి పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలా మొత్తం అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నప్పుడు అది నీట్గా కట్ అయిందనమాట. అంటే అప్పటికి మనకి మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది అనమాట. లే లోపల ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా ముక్క చాలా బాగా డీప్ ఫ్రై అయింది. అండ్ దీంట్లోకి ఒక చిన్న టేబుల్ టీ స్పూన్ చికెన్ మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను. అది ఆప్షన్, తినేవాళ్ళు ఉంటే చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే చిన్న టేబుల్ టీ స్పూన్ యాడ్ చేశాను. చూడండి, ఆయిల్ మొత్తం అంతా కూడా బయటకు వచ్చేసింది కదా, చాలా మంచిగా డీప్ ఫ్రై అయిందనమాట. చూస్తున్నారు కదా. ఇక ఇందులో కాస్త గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మన liver fry తయారైపోయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇలా అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి చేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఇలా గార్నిష్ కోసం కాస్త కొత్తిమీర పైన వేసేసుకోండి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు.